జనసేన అధ్యక్షుడు టీడీపీతో పొత్తు పెట్టుకొని నెక్స్ట్ ఎన్ని సీట్లలో పోటీ చేయాలని ఒక క్లారిటీ కూడా వచ్చింది ఆయనకు. ఈ క్రమంలో పార్టీలో పదవుల నియామకాలు చేపడుతూ ఉన్నారు. ఈ పదవుల నియామకాలు చేపట్టే క్రమంలో తనకు బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళకు మాత్రమే కొన్ని కీలక పదవుల పంపకానికి ఆయన తెరలేపారు. మనం చూసాం, విదేశాల్లో జన సైనికులను కోఆర్డినేట్ చేయాలి అనే కాన్సెప్ట్ తోటి వాళ్ళ దగ్గర నుంచి విరాళాలు, ఆ విరాళాలు సేకరించి కూడా నమ్మకంగా పెట్టాలి అని వాళ్ళ సొంతమన్న నాగబాబు గారికి ఆ బాధ్యతలు ఇచ్చారు. అండ్ ఇప్పటికే పవన్ కళ్యాణ్ చెప్పారు, వాళ్ళ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద ఆయనకు నమ్మకం లేదు, మీరు ఎవ్వరు ఒక మాట డిఫరెంట్గా మాట్లాడినా వైసీపీకి అమ్ముడు పోయినట్లే, వైసీపీ కోవట్టులే అని చెప్పి. దీని మీద వాళ్ళ పార్టీలోనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. చాలామంది అసంతృప్తిగా ఉన్నారు కూడా. అది బయటపడుతూ పోతూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. ఈ క్రమంలో మళ్ళీ తాజాగా జనసేనకు సంబంధించి కొన్ని కమిటీలు లాంటివి వేశారు. ఒక జిల్లాకు అధ్యక్షుడిగా 45 మందిని, ఉపాధ్యక్షులుగా 15-20 మందిని, ఎవరెవరు జనసేన పార్టీలో ఉంటే వాళ్ళందరి పేర్లు తగిలించుకుంటూ పోయారు. అండ్ కీలకమైన ప్రచార కమిటీ ఏదైతే ఉంటుందో ఆ ప్రచార కమిటీ చైర్మన్గా ప్రముఖ నిర్మాత బన్నీ వాసు నియమించారు. ప్రచార కమిటీ చైర్మన్గా బన్నీ వాసు. సో ఈ బన్నీ వాసు నియమించడం వెనక కూడా కారణం సుస్పష్టమే. ప్రచార కమిటీ అంటే మంచి మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఉండాలి. ఆయన సినిమా నిర్మాత, ఒక సినిమాని ఏ విధంగా మార్కెట్ చేయాలి ఆయనకు తెలుసు. సో జనసేన పార్టీని కూడా ఒక సినిమాను మార్కెట్ చేసినట్లే జనసేన పార్టీని కూడా మార్కెటింగ్ చేస్తారు, మార్కెట్ చేస్తారు అన్నది పవన్ కళ్యాణ్ ఆలోచన. అంతకుమించి వేరే ఏం లేదు. ఆ బన్నీ వాసుకి సినిమాలు మార్కెట్ చేసే, మార్కెటింగ్ చేసే విధంగా ఒక పిఆర్ టీం ఖచ్చితంగా ఉంటుంది. అండ్ అదే పిఆర్ టీము జనసేన పార్టీని కూడా సినిమాలాగే ప్రమోట్ చేస్తారు. దానికోసమే ప్రధానంగా మార్కెట్గా ఏమంటారు, ఆయన ప్రచార కమిటీ చైర్మన్ ఇచ్చింది. అండ్ బన్నీ వాసు ప్రజారాజ్యంలో కూడా పనిచేశారు మారుతితో కలిసి. అప్పుడు కూడా ఆయన ఈ మార్కెటింగ్ బాధ్యతలు చూసుకున్నారు. సో అందుకని చాలా సన్నిహితుడు, సినిమా వ్యక్తి, సినిమా టెక్నిక్ తెలుసు. అండ్ పవన్ కళ్యాణ్ మామూలుగా సమావేశాలు మాట్లాడాలి ఇవంతే కానీ సినిమాటిక్గానే ఉంటాయి. నేను చాలాసార్లు చెప్పా, ఆడ మీటింగ్ అంటే ఓ ఇంకో పొలిటికల్ షూటింగ్, అదిగో ఇంకో పొలిటికల్ షూటింగ్, షూటింగ్ షూటింగ్ అనుకుంటూనే వచ్చేవాడిని నేను. ఎందుకంటే మనకు స్పష్టంగా అర్థమవుతాయి ఆయన బాడీ లాంగ్వేజ్ అయినా మాట తీరు అయినా. ఇప్పుడు ఈ పార్టీ ప్రచార కమిటీ చైర్మన్గా కూడా సినిమా నిర్మాతని నియమించడం వెనక కూడా ప్రమోషనే. మంచి మార్కెటింగ్, మంచి మార్కెటింగ్, మంచి మార్కెటింగ్, యువతలోకి చొచ్చుకుపోయే విధంగా అండ్ రకరకాల ప్రచార చిత్రాలు రెడీ చేస్తారు అని. అందులో భాగంగానే ఆయనకు ప్రచార కమిటీ చైర్మన్ ఇచ్చారు. మరి చూడాలి వాళ్ళ సినిమా తెలివితేటలు అన్నీ ఉపయోగించి ఏ విధంగా ఈ ప్రచార కార్యక్రమాలు రూపొందిస్తారు. నెక్స్ట్ ఇంకా హవా మొదలు కాబోతుంది. వాళ్ళ సినిమా స్క్రిప్ట్లన్నీ అటు తెలుగుదేశం పార్టీకి కావాల్సినంత సినిమా స్క్రిప్ట్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ మొత్తం ఆయన సినిమా ఆయనే కాబట్టి, ప్రచార కమిటీ చైర్మన్ కూడా సినిమా ఆయనకే ఇచ్చారు కాబట్టి ఇంకా మనం రాజకీయాల్లోనే ఎన్ని సినిమాలు చూస్తామో మీరు చూస్తూ ఉండండి.